ఈరోజు ఆదోని మండలం సంబంధించినటువంటి చిన్నారవనం గ్రామంలో మన ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఉన్నటువంటి ఇల్లు, మన బీసీ కాలనీకి సంబంధించినటువంటి ఇల్లు ఈరమ్మక్క గారిది ఈరోజు మధ్యాహ్నం మూడున్నర సమయం నాలుగు సమయం లోపల ఈ యొక్క షాక్ సర్క్యూట్ వల్ల ఇల్లు కాలిపోవడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం. కాకపోతే ఆస్తి నష్టం భారీగా జరగడం కనిపిస్తూ ఉంది. దాదాపుగా అమౌంట్ ఎనభై వేల వరకు మరి వాళ్ళు భద్రంగా కూలికి దినం కూలికి వెళ్ళి అదే ఆ యొక్క డబ్బులను దాబెట్టిన డబ్బులు మరియు ఒక ముక్కల తులం వరకు బంగారు, తర్వాత ఒక పన్నెండు తులాల వెండి కూడా మరి ఈ యొక్క షాక్ సర్క్యూట్ వల్ల ప్రమాదం శాతం అవి కూడా కాలిపోవడం జరిగింది. ఈ వెంటనే ఈ యొక్క ఈడున్నటువంటి ఈ ఘటన ఈ వైర్ సంబంధించి వాళ్ళతో సిబ్బందితో కూడా మాట్లాడడం జరిగింది. వెంటనే ఈ వైర్లు కూడా కూడా అడ్జస్ట్మెంట్ చేస్తామని కూడా ఇప్పుడు మాట్లాడడం జరిగింది. మరియు ఎంఆర్ఓ సార్కి కూడా ఇందాకే ఫోన్ చేశాము. ఆయన వీడియో కాన్ఫరెన్స్లో ఏదో ఉన్నట్లున్నాడు. చెప్పి వీళ్ళ కుటుంబానికి ఖచ్చితంగా ఆర్థిక సాయము, తర్వాత ఆస్తి నష్టం కూడా ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి కూడా మేము ఇప్పిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరియు మరియు ఈ యొక్క దృష్టిని మరి మన ఎమ్మెల్యే గారు డాక్టర్ పార్థన్న గారికి కూడా ఈ విషయం తెలియజేస్తాం. వీళ్ళకి ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ ఈ కుటుంబానికి అండగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నా పేరు కుర్వ వేణుగోపాల్, ఆదోని మండల.
ఈరోజు చిన్నారివాణం గ్రామంలో బీసీ కాలనీలో ఉన్నటువంటి ఈరమ్మ అనేటువంటి మహిళ సొంతంగా ఆమె ఒక్క ఒంటరి మహిళ మాత్రమే ఈ గుడిసెలో ప్రతిరోజు కూడా ఉంటా ఉంది. ఈరోజు పనులకు వెళ్ళిన తర్వాత మధ్యాహ్నం సమయంలో ఈ యొక్క గుడిసె షార్ట్ సర్క్యూట్ కారణంగా ఈరోజు ఈ యొక్క గుడిసె కాలిపోవడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే షార్ట్ సర్క్యూట్ జరిగింది కేవలం విద్యుత్ అధికారుల యొక్క నిర్లక్ష్యం కారణంగానే. విద్యుత్ అధికారులపైన వెంటనే చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారికి వెంటనే కంప్లైంట్ చేయబోతా ఉన్నాం. ఈరోజు ఈ విషయం తెలిసిన వెంటనే ఎమ్మెల్యే గారిని కలిసాం. ఎమ్మెల్యే గారిని కలిసిన వెంటనే మీరు మొదటగా వెళ్ళి ఆ యొక్క కుటుంబాన్ని పరామర్శించి కుటుంబానికి ధైర్యాన్ని ఇచ్చి ఎంతో కొంత ఆర్థిక సాయం చేసి వారు ప్రతిరోజు ఒక నెల రోజులకు సంబంధించినటువంటి వంట సామాన్లు ఇచ్చి వాళ్ళకి భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుందని చెప్పి తెలిపి, మీరు మళ్ళా నా దగ్గరికి వస్తే సంబంధిత అధికారులకి చెప్పి వీరికి రావాల్సినటువంటి నష్టపరిహారం, ఈరోజు ప్రతిరోజు కూలీనాలు చేసుకుని దాచుకున్నటువంటి ఎనభై వేల రూపాయలు, అర్ధ తులం బంగారు, అదేవిధంగా వెండి, అదేవిధంగా ప్రతిరోజు కూడా తినడానికి వారం క్రితం తెచ్చుకున్నటువంటి మూడు క్వింటాల బియ్యం మొత్తం కూడా ఈరోజు షార్ట్ సర్క్యూట్ ద్వారా నాశనం కావడం జరిగింది. వెంటనే వీరందరికీ నెల రోజులకు కావాల్సినటువంటి ఆర్థిక సాయం, అదేవిధంగా సరుకులు ఇచ్చి ఎమ్మెల్యే పార్థసారథి గారు అధికారులకి కంప్లైంట్ చేసి ఈ యొక్క షార్ట్ సర్క్యూట్ కాకుండా వైర్లను సరిచేయడం, రెండవది వీరికి ఎంతో కొంత ప్రభుత్వం ద్వారా ఆర్థిక సాయం వచ్చేలాగా ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారు చర్యలు తీసుకుంటామని చెప్పి ఆ కుటుంబానికి చెప్పిరమ్మని ఈరోజు భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు శ్రీ కురువ వేణుగోపాల్ గారి పంపించడం జరిగింది. ఈరోజు జరిగి ఈ సంఘటన జరిగిన గంట లోపలే ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారు ఈ యొక్క పనికి రెస్పాండ్ అయ్యారు. చేదోడు వాదుడుగా భారతీయ జనతా పార్టీ అదేవిధంగా ఎమ్మెల్యే పార్థసారథి గారు ఉంటారని చెప్పి మేమంతా కార్యకర్తలుగా తెలియజేస్తూ, ఇలాంటి ఘటనలు మరొక్కసారి పునరావృతం కాకుండా వెంటనే విద్యుత్ అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అందరికీ నమస్కారం.
ఏం లేదు సార్, ఇక్కడ చిన్నారవణం గ్రామంలో ఈ వైర్ నుంచి ఒక గుడిసెలు కాలిపోయింది సార్, పైన మెయిన్ వైరు షార్ట్ సర్క్యూట్ అయ్యి. అవును సార్, అవును సార్, ఇక్కడ చాలా గుడిసెలు ఉన్నాయి. బట్ అదే ఏం లేదు సార్, కొద్దిగా వైర్ అడ్జస్ట్మెంట్ చేసింటే దాదాపు ఒక లక్షన్నర వరకు ఆస్తి నష్టం సార్ పాపం వాళ్ళు. అవును సార్, బీసీ కాలనీ. ఏ లైన్లో ఉన్నాడు చూడు సార్, లైన్లో ఉన్నాడు. ఆయన సంబంధం లేదు నాకు, నేను చేయలేను అని అంటున్నాడు. పై పై అడ్జస్ట్మెంట్ అని చెప్తున్నాను సార్.
షిఫ్టింగ్ కాదు, అడ్జస్ట్మెంట్.
నేను నేను డై డైరెక్ట్ లైవ్లో మాట్లాడుతున్నా సార్, నేను లైవ్లో మాట్లాడుతున్నా.
వచ్చాను.
పంపించండి సార్, పంపించండి సార్, విజిటింగ్ పంపించండి, రేపన్నా పంపించండి. పంపించి వీలైన త్వరలో దీన్ని అడ్జస్ట్మెంట్ చేయండి. Okay sir, okay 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 thank you sir. లేదు సార్, ఫోన్ ఫోన్ గురించి నేను మాట్లాడలేదు సార్, వైర్ గురించే మాట్లాడుతున్నా.
నలభై ఐదు సంవత్సరాలు అయింది అది అది
సరే సార్, సరే, ఓకే ఓకే.
పాతకాలం పిల్లలు ఆమె.
తెచ్చారు సింగల్ వస్తారా లేదా అంతే డబల్ అర్థం పోతే కానీ అయిపోయింది. అది కడాకి దాకా ఆపొద్దా?
దింపుకున్నారు.
అందరూ అడిగి పోయినప్పుడప్ప.
బాబు రూరల్ ఏది నెంబర్ ఉందా?